గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి gopalreddy. మనుషుల గురించి మంచిగా ఆలోచించండి. విజయం సాధించటానికి ఇదిగో ఒక ప్రాథమిక సూత్రం. దీనిని మనసులో పెట్టుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. ఆ సూత్రం: విజయం ఇతరుల సాయం మీద ఆధారపడి ఉంటుంది. మీకు మీ లక్ష్యానికి మధ్య ఉన్న అడ్డంకి కేవలం ఇతరులు అందించిన సాయమే. దానిని ఈ విధంగా చూడండి. ఒక ఎగ్జిక్యూటివ్ తన సూచనలను అమలు పరచటానికి కొందరి మీద ఆధారపడతారు. వారు ఆ పని చేయకపోతే కంపెనీ ప్రెసిడెంట్ ఎగ్జిక్యూటివ్ని ఉద్యోగంలోంచి తీసేస్తాడు, అంతేకాని కింది ఉద్యోగులను కాదు. ఒక అమ్మకందారు తన ఉత్పాదనలను అమ్మటానికి జనం మీద ఆధారపడతారు. వారే కనుక కొనకపోతే అమ్మకందారు అపజయాన్ని చవిచూస్తాడు. అలాగే ఒక యూనివర్సిటీ డీన్ తన విద్యాపరమైన కార్యక్రమాన్ని కొనసాగించడానికి ప్రొఫెసర్ల మీద, ఒక రాజకీయ నాయకుడు తనని గెలిపించటం కోసం తన ఓటర్ల మీద, ఒక రచయిత తాను రాసింది చదివేందుకు తన పాఠకుల మీద ఆధారపడతారు. ఎవరైనా ఒక చాయిస్ స్టోర్స్ పెట్టుకున్న పెట్టుబడిదారు వాటిని పెట్టుబడిదారు ఆయాడంటే దానికి కారణం అతని నాయకత్వాన్ని అతని కింద పనిచేస్తున్న ఉద్యోగులు అంగీకరించటం, వినియోగదారులు అతని వ్యాపార దక్షతను, పద్ధతులను ఆమోదించటమే. ఒక వ్యక్తి తన బలాన్ని ఉపయోగించి అధికారంలోకి వచ్చి ఆ బలం సాయంతో లేక బెదిరింపులతో నిలదొక్కున్న సందర్భాలు చరిత్రలో ఉన్నాయి. ఆ రోజుల్లో ఒక మనిషి లీడర్కు తన సహకారాన్నైనా అందించేవాడు లేదా తన తలనైనా పోగొట్టుకునేవాడు. గుర్తుంచుకోండి. కానీ ఈనాడు ఒక వ్యక్తి మిమ్మల్ని మనఃపూర్వకంగా ఆదరించనైనా ఆదరిస్తాడు, లేదా అసలు సమర్థించనైనా సమర్థించడు. ఇప్పుడు మీరు ఒక ప్రశ్న అడగవచ్చు, సరే, నాకు కావాల్సిన విజయం సాధించడం కోసం నేను ఇతరుల మీద ఆధారపడాలి, కానీ జనం నన్ను సమర్థించడం కోసం, నా నాయకత్వాన్ని వాళ్ళు అంగీకరించటం కోసం నేనేం చేయాలి? దీనికి జవాబు ఒక్క మాటలో మీరు మనుషుల గురించి మంచిగా ఆలోచించండి అని చెప్పవచ్చు. జనం గురించి మంచిగా ఆలోచించండి, వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడతారు, తమ సహకారాన్ని అందిస్తారు. అది ఎలాగో ఈ అధ్యాయంలో చూద్దాం. రోజుకి కొన్ని వేల సార్లు ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయి. ఒక కమిటీ లేదా గ్రూపు సెషన్లో ఉంటుంది. దాని ఉద్దేశం ప్రమోషన్, ఒక కొత్త ఉద్యోగం, క్లబ్బు సభ్యత్వం, ఒక సన్మానం, కంపెనీకి ఒక కొత్త అధ్యక్షుడిని ఎన్నుకోవటం, కొత్త సూపర్వైజర్, కొత్త సేల్స్ మేనేజర్లను ఎంపిక చేయటం కోసం వచ్చిన పేర్లని పరిశీలించటం.
గ్రూపులోని వాళ్ళకి ఒక పేరు సూచించబడుతుంది. అధ్యక్షుడు ఫలానా ఆయన మీ గురించి ఏమనుకుంటున్నాను అని ప్రశ్నిస్తాడు. అభిప్రాయాలు వస్తుంటాయి. కొన్ని పేర్లకు సానుకూలమైన వ్యాఖ్యలు, ఆయన ఎంతోమంది మంచివారు, జనం ఆయన గురించి గొప్పగా చెప్పుకుంటుంటారు, ఆయనకి మంచి టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. మిస్టర్ ఎఫ్ ఓ ఆయన ఎవరితో కలుపుగోలు మనిషి, సరదాగా ఉంటారు, మన గ్రూప్లో బాగా కలిసిపోతాడని నా నమ్మకం. కొన్ని పేర్లకు వ్యతిరేక వ్యాఖ్యలు, నిర్లిప్తతోనూ అభిప్రాయాలు వస్తాయి. నా ఉద్దేశంలో మనం అతని గురించి జాగ్రత్తగా విచారించాలి. అతను జనంతో అంత బాగా కలిసే రకం కాదు. అతనికి మంచి అకాడమిక్, టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న సంగతి నాకు తెలుసు. అతని సామర్థ్యాన్ని నేను ప్రశ్నించడం లేదు. కానీ అతన్ని అందరూ ఆమోదిస్తారా? జనం అతన్ని అంతగా గౌరవించటం లేదు. ఇది ఒక అతి ముఖ్యమైన సిద్ధాంతం. 10లో కనీసం 9 సార్లు ఇష్టపడటం అనే అంశం ముందుగా అందరూ అంటారు. ఇక అనేక సందర్భాలలో ఇష్టపడటం అనే అంశానికి సాంకేతికపరమైన అర్హతల కన్నా అధికంగా ప్రాధాన్యత ఇవ్వబడింది. విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్ల ఎంపిక విషయంలో కూడా ఇలాగే జరుగుతుంటుంది. విద్యకు సంబంధించిన నా అనుభవంలో అనేక సందర్భాలలో నేను ఎంపిక చేసే సభ్యుడిగా కూర్చున్నప్పుడు కొత్త ఫ్యాకల్టీ సభ్యుల ఎంపిక ఎలా జరుగుతుందో తెలుసుకున్నాను. ఒక పేరు మా ముందుకి వచ్చినప్పుడు మా బృందం అంత జాగ్రత్తగా అతను ఇందులో ఇమడగలడా, విద్యార్థులు అతన్ని ఇష్టపడతారా, ఇతర స్టాఫ్ మెంబర్లతో కలిసి పని చేయగలడా అన్న విషయాలను పరిశీలిస్తారు. అన్యాయంగా ప్రవర్తిస్తాడా, విద్యార్హతలు లేవా అని కాదు. అతని పట్ల ఎవరికి ఇష్టం లేకపోతే అతను తన విద్యార్థులను ప్రభావితం చేయలేడు, వారికి సరిగ్గా బోధించలేడు. ఒక విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. ఉన్నత స్థాయి ఉద్యోగానికి ఒక వ్యక్తిని పైకి లాగలేం, అతన్ని పైకెత్తగలం. అంటే అతనికి మన మద్దతు ఇవ్వగలం. ప్రస్తుత యుగంలో ఈ రోజుల్లో ఉద్యోగాలు నిచ్చెన మీదకి మరొకరిని అంచెలంచెలుగా లాగే ఓపిక, సమయం లేవు. ఇతరుల కన్నా రికార్డు బాగున్న వ్యక్తినే ఎవరైనా ఎంచుకుంటారు. మనం అంటే ఇష్టపడే వాళ్లే మనం నిచ్చెన ఎక్కి పైకి వెళ్ళడానికి సహాయపడతారు. మీరు స్నేహం చేసిన ప్రతి స్నేహితుడు మిమ్మల్ని ఒక అంచుపైకి చేర్చడానికి తోడ్పడతాడు. వాళ్ళకి మీ మీద ఇష్టం ఉండటం వలనే మీ బరువు ఎంతో తగ్గిపోయి మిమ్మల్ని పైకెత్తడం ఎంతో సులువవుతుంది.
విజేతలు తమని జనం ఇష్టపడేటందుకు గాను ఒక ప్రణాళికను అనుసరిస్తుంటారు. మీరు కూడానా? మన చుట్టుపక్కల ఉన్న జనం గురించి మంచిగా ఆలోచించడానికి వాళ్ళు అనుసరించే పద్ధతులను పైకి చేరుకున్న జనం వివరించడానికి అంత ఇష్టపడరు. కానీ ఎంతోమంది గొప్పవారికి స్పష్టమైన, నిర్దిష్టమైన, చివరికి రాసిపెట్టుకున్న ప్రణాళిక ఉందని తెలిస్తే మీరెంతో ఆశ్చర్యపోతారు. అమెరికా అధ్యక్షుడు లిండన్ జాన్సన్ విషయమే తీసుకోండి. అధ్యక్షుడు కావటానికి ఎంతో కాలానికి ముందే జాన్సన్ అనునయంగా ఇతరులని ఒప్పించే తన అద్భుతమైన శక్తిని అభివృద్ధి పరుచుకునే క్రమంలో విజయానికి 10 సూత్రాల ప్రణాళికను రూపొందించాడు. అధ్యక్షునితో కొద్దిపాటి పరిచయం ఉన్న వ్యక్తి ప్రతి వ్యవహారంలోనూ అతను తన నియమాలను తూచా తప్పకుండా అనుసరించేవాడని గ్రహిస్తారు. అవేమిటంటే, మొదటిది వచ్చేసి పేర్లు జ్ఞాపకం ఉంచుకునే అలవాటు చేసుకోండి. ఈ విషయంలో మీరు అశ్రద్ధ వహిస్తే తనంటే మీకు అంతగా ఇష్టం లేదని అవతలి వ్యక్తి అనుకునే ప్రమాదం ఉంది. రెండోది వచ్చేసి మీరు హాయిగా సాదాసీదాగా ఉండండి. మీతో సమయం గడపడానికి అవతలి వ్యక్తికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. అన్ని విషయాలు తెలుసుకున్నట్లు ఎంతో అనుభవజ్ఞుడైన వ్యక్తిలా ఉండండి. మనస్సుని ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచడానికి ప్రయత్నించండి. దుర్భరమైన పరిస్థితులకు కూడా అది చలించకూడదు. ఆత్మస్థుతి చేసుకోండి. మీకే అన్ని విషయాలు తెలుసుకున్న భావన ఇతరులకి కలిగించండి. ఐదోది వచ్చేసి అందరూ మిమ్మల్ని ఇష్టపడేలా ప్రవర్తించండి. జనాన్ని ఆకర్షించండి. మీ పరిచయ భాగ్యం వల్ల తమకెంతో లాభం చేకూరుతుందని వాళ్ళు అనుకోవాలి. ఆరోది వచ్చేసి మీ వ్యక్తిత్వంలో మీకు తెలియకుండా అంతర్భాగంగా ఉన్న అంశాలను కూడా వెలికితీసే ప్రయత్నం చేయండి. ఏడోది వచ్చేసి సుహృద్భావంతో మీరు అర్థం చేసుకున్న, ఇప్పుడు చేసుకుంటున్న అంశాలని దూరం చేసుకోవడానికి నిజాయితీగా ప్రవర్తించండి. మీ బాధలని మర్చిపోండి. ఎనిమిదోది వచ్చేసి జనాన్ని ఇష్టపడటానికి ప్రయత్నించండి. కాలక్రమాన వాళ్ళని నిజంగానే మీరు అభిమానిస్తారు. తొమ్మిదోది వచ్చేసి ఎవరైనా ఏదైనా సాధించినప్పుడు వారిని అభినందించే అవకాశాన్ని ఎప్పుడూ జారవిడవద్దు. అలాగే దుఃఖంలో ఉన్నప్పుడు, నిరాశ అనుభవిస్తున్నప్పుడు వారికి మీ సానుభూతి తెలియజేయండి. పదోది వచ్చేసి జనానికి ఆధ్యాత్మిక బలాన్ని అందచేయండి. వారు మీ పట్ల నిజమైన ఆప్యాయత కనబరుస్తారు.
జనం మిమ్మల్ని ఇష్టపడేలా చేసే ఈ 10 సాధారణమైన నియమాలు ప్రెసిడెంట్ జాన్సన్కు ఓట్లు సులభంగా పడటానికి, ఆయన కాంగ్రెస్లో మద్దతు సంపాదించటానికి పనికి వచ్చాయి. ఈ 10 నియమాలతో జీవించడం వల్ల ప్రెసిడెంట్ జాన్సన్ని పైకెత్తడం సులువైంది. ఈ నియమాలను మరోసారి చదవండి. ఎక్కడ ప్రతీకారం తీర్చుకునే విషయం ప్రస్తావించబడలేదన్నది గమనించండి. అపార్థాలు లేకుండా చేయడానికని అవతలి వ్యక్తి ముందుగా మీ దగ్గరకు రావాలని ఎదురు చూడడం కూడా ప్రస్తావించబడలేదు. నాకే అంతా తెలుసు, తక్కిన వాళ్ళంతా వట్టి మూర్ఖులు అని కూడా ఇక్కడ అనలేదు. పారిశ్రామిక రంగంలోనూ, కళారంగంలోనూ, వైజ్ఞానిక రంగంలోనూ, రాజకీయాలలోనూ ఏ రంగంలో ఉన్నప్పటికీ గొప్పవారంతా మానవతావాదులు, సహృదయులు. వారితో ఒక అద్భుతమైన కళ ఉంటుంది. దాని మూలంగా వారిని అందరూ ఇష్టపడతారు. కానీ స్నేహాన్ని కొనటానికి ప్రయత్నించకండి. అది అమ్మకానికి దొరకదు. బహుమతులు ఇవ్వడం అనేది ఒక మంచి అభ్యాసం. అయితే ఆ బహుమతులను హృదయపూర్వకంగా ఇవ్వాలి. అవి ఎవరికి ఇస్తామో ఆ వ్యక్తిని ఎంతో ఇష్టపడాలి. కానీ అటువంటి నిజాయితీ లేనప్పుడు తరచు ఆ బహుమతి ఒక లంచం కింద ఇంచుమించు భావించబడుతుంది. గత సంవత్సరం క్రిస్మస్ పండుగకు కొద్ది రోజుల ముందు నేను ఒక మధ్య రకం ట్రక్కుల కంపెనీ అధ్యక్షుని ఆఫీసులో ఉన్నాను. నేను ఇంకా బయటకు పోదామని అనుకుంటునేటంతలో స్థానిక టైర్ రిక్యాపింగ్ కంపెనీ నుంచి తాగేటందుకు పానీయాల రూపంలో ఒక బహుమతిని తీసుకొచ్చి ఇవ్వటానికి ఒక వ్యక్తి లోనికి వచ్చాడు. నా స్నేహితుడికి ఎంతకు కోపం వచ్చింది. బహుమతిని వెనక్కి ఇచ్చేయమని అతడితో అన్నాడు. డెలివరీ మ్యాన్ వెళ్ళిపోయాక నా స్నేహితుడు నాకు ఇలా వివరించాడు. నన్ను అపార్థం చేసుకోకు, నాకు బహుమతులు ఇవ్వడం ఇష్టమే, బహుమతులు తీసుకోవడం ఇష్టమే. ఆ తర్వాత క్రిస్మస్ సందర్భంలో వ్యాపార రంగంలోని తన మిత్రులు తన కోసం పంపిన ఎన్నో బహుమతుల పేర్లను చెప్పాడు. కానీ అతను చెప్పుకుంటూ పోయాడు, బహుమతి ఇవ్వడంలోని ఉద్దేశం బిజినెస్ సంపాదించుకోవటం అయితే అది లంచం కింద వస్తుంది. నాకు అది అక్కర్లేదు. 3 నెలల క్రితమే ఆ కంపెనీతో వ్యాపారం చేయడం మానేశాను. ఎందుకంటే వాళ్ళు చేసే పని సంతృప్తికరంగా లేదు. అక్కడి ఉద్యోగులు నాకు నచ్చలేదు. అయినా వాళ్ళ అమ్మకందారులు నాకు ఫోన్లు చేస్తూనే ఉంటారు. నాకెందుకు కోపం వచ్చిందంటే, గత వారం ఆ విధవ సేల్స్ మ్యాన్ ఇక్కడికి వచ్చాడు. మొండి ధైర్యంతో నాతో అన్నాడు, మీ నుంచి బిజినెస్ మళ్ళీ మాకు కావాలి. శాంతా క్లబ్ దగ్గరికి వెళ్ళి ఈ సంవత్సరం అంతా మీ శుభప్రదం చేయమని చెప్దామనుకుంటున్నాను. వాళ్ళు పంపిన మద్యం నేను వెనక్కి తిప్పి పంపకపోతే ఈసారి మళ్ళీ నా దగ్గరికి వచ్చినప్పుడు మా బహుమతి మీకు బాగా నచ్చింది కదూ అని ఉండేవాడు అతను.
స్వేచ్ఛ కొనలేం. అలా చేయాలని ప్రయత్నిస్తే రెండు విధాలుగా మనం నష్టపోతాం. ఒకటి, డబ్బును పోగొట్టుకుంటాం. అవతలి వాళ్ళని మన పట్ల ఏహ్యభావం కలుగజేస్తాం. స్నేహ బంధాలని పెంపొందించుకోవడానికి మీరే ముందు అడుగు వేయండి. నాయకులు ఎప్పుడు చేసే పని అదే. అతనే ముందు మాట్లాడని, వాళ్ళని ముందుగా ఫోన్ చేయని, ఆమె ముందు మాట్లాడాలి అనుకోవడం మనకి మనం అలా అని చెప్పి సరిపెట్టుకోవడం సులభం, సహజం. అసలు అవతలి వ్యక్తికి పూర్తిగా పట్టించుకోకపోవడం కూడా సులభమే. అవును, అది సులభం, అది సహజం. కానీ మనుషుల పట్ల అలా ఆలోచించడం సరైన పద్ధతి కాదు. అవతలి వ్యక్తి స్నేహానికి పునాది వేయాలి అనే నియమాన్ని అనుసరించినట్టయితే మీకు ఎక్కువ మంది స్నేహితులు ఉండరు. నిజానికి మనుషులని పరిచయం చేసుకోవడానికి ముందుకు రావడం అనేది నిజమైన నాయకత్వానికి చిహ్నం. ఈసారి మీరు ఒక పెద్ద సమూహంలో ఉన్నప్పుడు ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించండి. అక్కడున్న వాళ్ళతో అందరికన్నా ముఖ్యమైన వ్యక్తి తనని తాను పరిచయం చేసుకోవడంలో అందరికన్నా చురుగ్గా ఉంటాడు. ఎప్పుడు కూడా ఒక పెద్ద మనిషి మీ దగ్గరకు వచ్చి తన చెయ్యి అందించి, హలో, నా పేరు జాక్ ఆర్ అంటాడు. ఈ విషయాన్ని ఒక్క నిమిషం మనలోకి ఇంకించుకోండి. అతను ముఖ్యమైన వాడుగా ఉండడానికి కారణం అతను స్నేహాలని కలుపుకునేందుకు ప్రయత్నించడమే అని మీరు తెలుసుకోగలుగుతారు. మనుషుల గురించి మంచిగా ఆలోచించండి. నా స్నేహితుడు ఒకడు నాతో అన్నట్టు, అతనికి నేను ముఖ్యం కాకపోవచ్చు, కానీ నాకు అతను ముఖ్యం. అందుకే నేను అతన్ని పరిచయం చేసుకోవాలి. లిఫ్టుల కోసం వేచి ఉన్న సమయంలో జనం ఎలా బిగుసుకుపోతారో ఎప్పుడైనా గమనించారా? తమకి పరిచయమైన వాళ్ళు పక్కనుంటే తప్ప అసలు చాలామంది తమ పక్కనున్న వాళ్ళతో మాట్లాడరు. ఒకరోజు నేను ఒక చిన్న ప్రయోగం చేయాలనుకున్నాను. నాలాగే లిఫ్ట్ కోసం వేచి ఉన్న అపరిచితుడితో ఏదైనా మాట్లాడాలని నిశ్చయించుకున్నాను. వరుసగా 25 సార్లు అతని ప్రతిస్పందనని గమనిస్తూ వచ్చాను. 25 సార్లు నాకు సానుకూలమైన స్నేహంతో నిండిన ప్రతిస్పందన లభించింది. ఇక పరిచయం లేని వాళ్లతో మాట్లాడడం నాగరికత లక్షణం కాకపోవచ్చు, అయినప్పటికీ అది చాలా మందికి నచ్చుతుంది. దీనివల్ల వచ్చే మరో పెద్ద లాభం కూడా ఉంది. అదేమిటంటే, మీరు పరిచయం లేని వ్యక్తితో స్నేహంగా మాట్లాడితే మీరు అతనికి ఒక డిగ్రీ ఎక్కువ ఆనందాన్ని కలిగిస్తారు. మీకు కూడా దీనివల్ల ఆనందం లభించి హాయిగా ఉన్నట్టు అనిపిస్తుంది. మరో వ్యక్తితో ఏదైనా మంచి విషయాన్ని ప్రస్తావించినప్పుడల్లా మీరు కూడా మంచిని పొందుతారు. చలికాలపు ఉదయాన్నే మీరు కారు ఇంజన్ని వెచ్చ చేసినట్టన్నమాట.
కొద్దిగా చొరవ చూపించి స్నేహితులని సంపాదించుకునేందుకు అవసరమయ్యే 6 మార్గాలు ఇవి. మొదటిది, అవకాశం దొరికినప్పుడల్లా పార్టీల్లో, మీటింగుల్లో, విమానాల్లో, ఆఫీసుల్లో ప్రతి చోట ఇతరులకి మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి. రెండోది, అవతలి వ్యక్తి మీ పేరు సరిగ్గా విన్నాడని రూఢి చేసుకోండి. మూడోది, అవతలి వ్యక్తి తన పేరుని ఎలా ఉచ్చరిస్తాడో అలాగే మీరు కూడా ఉచ్చరిస్తున్నారా లేదా అని చూసుకోండి. నాలుగోది వచ్చేసి ఆ వ్యక్తి పేరు రాసి పెట్టుకోండి. ఉచ్చారణ సరిగ్గా ఉండేట్టు చూసుకోండి. తమ పేరు ఉచ్చారణ సరిగ్గా ఉండాలనే చాదస్తం చాలామందికి ఉంటుంది. వీలైతే అతని చిరునామా, ఫోన్ నంబర్ కూడా తీసుకోండి. ఐదోది వచ్చేసి మీకు దొరికిన కొత్త స్నేహితుల గురించి మరింత వివరంగా తెలుసుకోవాలని ఉంటే ఉత్తరం రాయండి లేదా ఫోన్ చేయండి. ఇది చాలా ముఖ్యమైన విషయం. చాలామంది విజేతలు తమ స్నేహితులకి ఉత్తరాలు రాయడం, ఫోన్లు చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. ఆరోది వచ్చేసి ఇక చివరగా పరిచయం లేని వాళ్ళతో స్నేహంగా మాట్లాడండి. అది మీలో ఆనందాన్ని రేకెత్తించి చెయ్యబోయే పనికి మిమ్మల్ని సిద్ధం చేస్తుంది. ఈ 6 నియమాలని అమలు చేస్తే నిజానికి మీరు మనుషుల గురించి మంచిగా ఆలోచిస్తున్నారని అర్థం. కానీ సామాన్యంగా మనుషులు ఆలోచించేది ఈ విధంగా ఉండదు. సగటు మనిషి పరిచయం చేసుకునే చొరవ చూపించడు. అవతలి వ్యక్తి తనని తాను పరిచయం చేసుకోవాలని ఎదురు చూస్తాడు. చొరవ చూపించండి, విజేతలుగా ప్రవర్తించండి, కావాలని ఇతరులని కలవండి. పిరికిగా ఉండకండి, అసాధారణంగా ఉండేందుకు భయపడకండి. అవతలి వ్యక్తి ఎవరో తెలుసుకోండి, అలాగే అతను కూడా మీరెవరో తెలుసుకునేటట్టు చూడండి. ఈ మధ్యనే పరిశ్రమలకి సంబంధించిన అమ్మకాలు చేసే ఉద్యోగం కోసం దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళని మొట్టమొదటి వడబోతకి నన్ను, నా తోటి ఉద్యోగిని రమ్మన్నాను. ఒక అభ్యర్థికి మంచి అర్హతలున్నాయని మా ఇద్దరికీ అనిపించింది. అతన్ని టెడ్ అందాం. అతనివి అద్భుతమైన తెలివితేటలు, చూడ్డానికి కూడా చక్కగా ఉన్నాడు. ఇవి కాక పైకి పోవాలన్న కోరిక కూడా ఎక్కువగానే ఉన్నట్టు అనిపించింది. కానీ అతనిలో మాకు కనిపించిన ఒక గుణం అతన్ని ఎంపిక చేసేందుకు అడ్డం వచ్చింది. అందుకని ప్రస్తుతానికి అతన్ని పక్కన పెట్టక తప్పలేదు. అతనికి ఉన్న పెద్ద అడ్డంకి ఇది. ఇతరుల్లో ఎటువంటి లోటుపాట్లు ఉండకూడదని టెడ్ ఎదురు చూశాడు. చిన్న చిన్న విషయాలకి అతనికి కోపం వచ్చేది. వ్యాకరణ దోషాలు, సిగరెట్లు ఇక్కడ అక్కడ పరేయడం, దుస్తుల విషయంలో మంచి అభిరుచి లేకపోవడం లాంటివి ఇతరుల్లో చూసి అతను విసుక్కునేవాడు. తన గురించి తాను ఈ వాస్తవాన్ని తెలుసుకొని టెడ్ ఆశ్చర్యపోయాడు. కానీ అతను ఇంకా ఎక్కువ డబ్బొచ్చే ఉద్యోగం కోసం ప్రయత్నించడానికి ఆతృత చూపాడు. తనలో ఉండే బలహీనతల్ని వదిలించుకునేందుకు మా సాయం కోరాడు. మేం కింది సలహాలు ఇచ్చాం.
ఏ వ్యక్తి సంపూర్ణంగా ఉండడన్న విషయాన్ని గుర్తించండి. కొందరులు ఇతరుల కంటే మెరుగ్గా ఉంటారు, కొంతవరకు సంపూర్ణంగా ఉంటారు. కానీ వాళ్ళు కూడా ఏ లోపము లేకుండా ఉండరు. అసలు మనుషులు అనే వాళ్ళకి ఉండే గుణమే తప్పులు చేయడం. అన్ని రకాల తప్పులు చేస్తారు వాళ్ళు. రెండోది వచ్చేసి అవతలి వ్యక్తికి మీకన్నా భిన్నంగా ఉండే హక్కుందని గుర్తించండి. ఏ విషయంలోనూ మీరే అధికారం చెలాయించాలని అనుకోకండి. ఇతరుల అలవాట్లు మీ అలవాట్లకి భిన్నంగా ఉన్నంత మాత్రాన వాళ్ళు మరో రకమైన దుస్తులు ఇష్టపడతారని, మతం వేరని, పార్టీలు వేరని, కార్ల విషయంలో వాళ్ళ ఇష్టాయిష్టాలు భిన్నంగా ఉన్నాయని ఎప్పుడూ ఇతరులను ద్వేషించకండి. అవతలి వ్యక్తి చేసే పనిని మీరు ఆమోదించాలని ఏమీ లేదు. కానీ అతను అలా చేస్తున్నందుకు అతని మీద మీరు అయిష్టం పెంచుకోకూడదు. మూడోది వచ్చేసి సంస్కరణవాదులుగా మారండి. నా స్వేచ్ఛ నాది, మీ స్వేచ్ఛ మీది అనే దాన్ని మీ తత్వంలో జోడించండి. చాలామందికి నువ్వు చేసేది తప్పు అని చెబితే వినడం ఎంత మాత్రం ఇష్టం ఉండదు. మీ అభిప్రాయం మీది, ఆ హక్కు మీకుంది. కానీ ఒక్కోసారి దాన్ని చెప్పకుండా మీ మనసులోనే ఉంచుకోవడం మంచిది. టెడ్ బుద్ధిపూర్వకంగా ఈ సలహాలని అమలు చేశాడు. కొన్ని నెలల తర్వాత అతనిలో ఒక కొత్త దృక్కోణం రూపుదిద్దుకుంది. ఇప్పుడు అతను అవతలి వ్యక్తిని వాళ్ళు 100% మంచిగా ఉన్నా, 100% చెడ్డవాళ్ళైనా ఉన్నది ఉన్నట్టుగా అంగీకరిస్తారు. పైగా ఒకప్పుడు నాకు చిర్రెత్తించే విషయాలే ఇప్పుడు నాకు వినోదాన్ని కలిగిస్తున్నాయి. అందరూ ఒకేలా ఉండి అందరూ ఏ కొరత లేకుండా ఉంటే ఈ ప్రపంచం ఎంత స్తబ్దుగా ఉండేదో ఇన్నాళ్ళకి నాకు అర్థమైందంటాడు టెడ్. ఈ సరళమైన కానీ అదే సమయంలో కీలకమైన వాస్తవాన్ని గమనించండి. ఏ ఒక్క మనిషి పూర్తిగా మంచివాడుగా కానీ పూర్తిగా చెడ్డవాడుగా కానీ ఉండడు. ఏ లోటుపాట్లు లేని నిర్దుష్టమైన మనిషి ఎక్కడా ఉండడు. ఇక మనం ఆలోచనలని అదుపు చేయకపోతే ఎవరిలోనైనా మనకి నచ్చని అంశాలు చాలానే కనిపిస్తాయి. అదేవిధంగా మన ఆలోచనలని సరైన మార్గంలో పెట్టుకుంటే, మనుషుల గురించి మంచిగా ఆలోచిస్తే అదే మనిషిలో మనకి నచ్చనివి, మనం మెచ్చుకోదగ్గనివి ఎన్నో అంశాలు కనిపిస్తాయి. దీన్ని మీ దృష్టితో చూడండి. మీ మనసు ఒక మానసిక ప్రసార కేంద్రం. ఈ ప్రసార వ్యవస్థ మీకు రెండు బలమైన ఛానళ్ల ద్వారా సందేశాలని అందిస్తూ ఉంటుంది. ఒకటి సానుకూలమైన ఛానల్, రెండోది వ్యతిరేకతతో నిండిన ఛానల్. మీ ప్రసార వ్యవస్థ ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఇవాళ మీ వ్యాపార సంస్థలోకి మీ పై అధికారి, అతన్ని మనం మిస్టర్ జేకాబ్స్ అందాం, తన ఆఫీస్ గదిలోంచి పిలిచి, ఈరోజు మీరు చేసిన పనిని మీతో కలిసి కూర్చుని సమీక్షించాడనుకుందాం. మీ పనితీరుని అతను మెచ్చుకున్న దాన్ని ఇంకా బాగా ఎలా చేయొచ్చో చూపించడానికి కొన్ని నిర్దిష్టమైన సలహాలు ఇస్తారు. రాత్రికి ఇంటికి వెళ్ళి ఆ సంఘటనని నెమరు వేసుకొని దాని గురించి ఆలోచించడం మీరు సహజంగానే చేస్తారు. మీ వ్యతిరేకతతో నిండిన ఛానల్ని ట్యూన్ చేస్తే అనౌన్సర్ ఇలాంటి మాటలేవో అంటుంది. జాగ్రత్త, బేకాప్స్ నీ పనిని పట్టెట్టుకున్నాడు. అతను అందరినీ ఎప్పుడు విమర్శిస్తూ ఉంటాడు. అతని సలహాలేవి నువ్వు వినిపించుకోనక్కర్లేదు. వాటిని చెత్త బుట్టలో పారేయి. బేకాప్స్ గురించి జో నీతో ఏమన్నాడో గుర్తుందిగా. అతను చెప్పింది నిజం. జోని నలిపేసినట్టే బేకాప్స్ నిన్ను కూడా నలిపేయాలనుకుంటున్నాడు. అతన్ని ఎదిరించు. ఈసారి తన దగ్గరికి రమ్మని పిలిచినప్పుడు ఎదురు తిరుగు. అసలు నన్ను అడిగితే అంతవరకు వేచి ఉండకుండా ఉండడమే మంచిది. రేపే అతని దగ్గరికి వెళ్ళి నిన్ను ఎందుకు విమర్శించాడో అడుగు. కానీ సానుకూలమైన ఛానల్ని ట్యూన్ చేశారనుకోండి, అప్పుడు అనౌన్సర్ ఇలా అంటుంది, బేకాప్స్ చాలా మంచివాడు తెలుసా, అతనికిచ్చిన సలహాలు చాలా బాగున్నాయని నాకు అనిపిస్తుంది. వాటిని ఉపయోగించుకుంటే నేను ఇంకా బాగా పనిచేసి ఎక్కువ జీతం తెచ్చుకునే అర్హతని సంపాదించుకోగలుగుతానేమో. పాపం పెద్ద ఆయన నాకు మంచే చేశాడు. రేపు అతని దగ్గరికి వెళ్ళి అంత మంచి సలహాలు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి. బిల్ చెప్పింది నిజమే, బేకాప్స్తో కలిసి పనిచేయడం బాగుంది. ఈ కేసుకి సంబంధించినంత వరకు మీరు వ్యతిరేకమైన ఛానల్ చెప్పిన మాటలు వింటే ఖచ్చితమైన మీపై అధికారితో మీకున్న సంబంధం విషయంలో ఒక పెద్ద పొరపాటు, బహుశా సరిదిద్దుకోలేని పొరపాటు చేసిన వారవుతారు. కానీ సానుకూలమైన ఛానల్ మాటలు వింటే మీరు మీపై అధికారి సలహాల వల్ల లాభం పొందడమే కాక అతనికి మరింత సన్నిహితులవుతారని ఖచ్చితంగా చెప్పొచ్చు. మీరు అతన్ని కలుసుకోవడం అతనికి నచ్చుతుంది. ప్రయత్నించి చూడండి. ఒక విషయం బాగా గుర్తుంచుకోండి, ఈ రెండు ఛానళ్లలోనూ ఏదో ఒక ఛానల్లో ఎక్కువసేపు ఉండిపోతే అది చెప్పే మాటల మీదే ఆసక్తి పెరిగి ఇక ఛానళ్ళు మార్చడం కష్టమైపోతుంది. ఇది నిజం. ఎందుకంటే ఒక ఆలోచన ఇది సానుకూలమైనదా వ్యతిరేకమైనదా అదే విధమైన ఆలోచనల పరంపరని మనసులో ఒక గొలుసు కట్టులా మొదలు పెడుతుంది. ఉదాహరణకి ఒక చిన్న సాధారణమైన వ్యతిరేకతతో నిండిన ఆలోచన ఒక మనిషి మాట్లాడే విధం, ఉచ్చారణ గురించి మొదలుపెట్టి కొద్దిసేపట్లోనే అతని మతపరమైన, రాజకీయపరమైన నమ్మకాలు, అతను నడిపే కారు, అతని అలవాట్లు, భార్యతో అతని సంబంధం, చివరికి అతను తలదువ్వుకునే పద్ధతి లాంటి ఒకదానితో ఒకటి సంబంధం లేని ఆలోచనలు మీ మనసులో తలెత్తడం మీరు గమనిస్తారు.
ఇక ఇలా ఆలోచించడం అనేది మీకు వెళ్ళదలుచుకున్న చోటికి మిమ్మల్ని చేర్చదు అనే విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. అది మీ సొంతం. అందుకే మీ ఆలోచనల ప్రసార కేంద్రాన్ని మీరే నడపండి. మీ ఆలోచనలు మనుషుల మీదికి మళ్ళినప్పుడు సానుకూలమైన ఛానల్లో వినడాన్ని అలవాటు చేసుకోండి. మధ్యలో వ్యతిరేకమైన ఛానల్ అడ్డొస్తే ఆగిపోమని అనండి. ఆ తర్వాత ఛానల్ మార్చండి. ఛానల్ మార్చేందుకు మీరు చేయవలసిందల్లా ఆ వ్యక్తి గురించి ఒకే ఒక మంచి విషయాన్ని గుర్తు చేసుకోవడం. ఇక గొలుసు కట్టు ఈ ఒక్క ఆలోచన ఒకదాని వెంట మరొకటి సానుకూలమైన ఆలోచనని మనసులో తలెత్తేలా చేస్తుంది. మీరు సంతోషిస్తారు. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఏ ఛానల్ను వినాలని నిశ్చయించేది మీరే. కానీ మరో వ్యక్తితో మాట్లాడేటప్పుడు మీ ఆలోచనని కొంతవరకు అతను అదుపు చేయగలుగుతాడు. మనుషుల గురించి మంచిగా ఆలోచించడం అనేదాన్ని చాలామంది అర్థం చేసుకోలేరన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అందుచేత ఎవరైనా మీ దగ్గరికి తెలిసిన వ్యక్తి గురించి ఏదైనా చెడ్డ విషయం చెప్పేందుకు మాట్లాడుతూ పరిగెత్తుకు రావడం అనేది సాధారణంగా అందరికీ అనుభవమే. మీతో పనిచేసే వ్యక్తి మరో ఉద్యోగి గురించి అతనిలో ఉండే చెడ్డ గుణాలు మీతో చెప్పుకోవాలని అనుకుంటాడు. మీ ఇరుగింటైన పొరుగింట్లోకి వ్యక్తికి ఉండే కుటుంబ సమస్యల గురించి మీతో మాట్లాడాలనుకుంటాడు. లేదా కొనుగోలుదారు తనతో పోటీకి వచ్చే వ్యక్తిని మీరు కలవబోతున్నారని తెలిసి అతనికి ఉన్న లోటుపాట్లని ఏకరువు పెడతాడు. ఆలోచనలు మరిన్ని ఆలోచనలు పుట్టిస్తాయి. ఒక వ్యక్తి గురించి వ్యతిరేకమైన ఆక్షేపాలు వింటే మీరు కూడా ఆ మనిషి పట్ల విముఖత ఏర్పడే ప్రమాదం ఉంది. అసలు నిజం చెప్పాలంటే మీరు జాగ్రత్తగా ఉండకపోయినట్టయితే మీరు అగ్గిలో ఆజ్యం పోసే పరిస్థితి కూడా రావచ్చు. అవును, అంతేకాదు మీరది విన్నారా లాంటి మాటలు మీ నోట వెంట వచ్చే అవకాశం ఉంది. ఇలాంటివి తిప్పి కొడతాయి, మళ్ళీ వెనక్కి మన మీదికే వస్తాయి. Okay friends, thank you, thank you so much. ఇప్పటి వరకు ఓపికతో విన్నందుకు అందరికీ thank you, thank you so much. ఈ ఛానల్ సబ్స్క్రైబ్.